వేసవి సెలవుల్లో పిల్లలను ఒంటరిగా వదిలివేయకుండా పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని నాగిరెడ్డిపేట ఎస్ఐ ఆంజనేయులు కోరారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ పిల్లల తల్లిదండ్రులు వేసవి సెలవుల్లో పిల్లలు చెరువు కుంటల్లో, కాల్వల్లో, బావుల్లోకి ఈత కొట్టడానికి పంపించవద్దని సూచించారు. అలాగే ఇటీవల కాలంలో కుక్కలు ఒంటరిగా వెళుతున్న వృద్ధులను, పిల్లలను స్వైర విహారం చేస్తూ కరుస్తూ దాడి చేస్తూ బీభత్సం సృష్టిస్తున్న విషయం టీవీల్లో, వార్తల్లో, సామాజిక మాధ్యమాల్లో ప్రతినిత్యం మనం చూస్తూనే ఉన్నామని అన్నారు. కుక్కల బారి నుండి జాగ్రత్త పరుచుకోవాలని సూచించారు. వీలైనంత సమయంలో బయటికి వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా వేసవి సెలవులు కాబట్టి విద్యార్థులు పాఠశాలలు పునః ప్రారంభం కావడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఎండలు ఎక్కువగా కాస్తున్నందున పిల్లలను ఎండలో ఆడనివ్వవద్దని సూచించారు.
మండల ప్రజలందరికీ ఈ పాఠశాలలు, కళాశాలలు పూర్తయిపోయినాయి కాబట్టి ఈ ఎండాకాలంలో తీసుకోవాల్సిన ప్రత్యేక జాగ్రత్తల గురించి మా నిజాంపేట పోలీస్ శాఖ తరఫున మరొకసారి విన్నపం. ఈ ఎండాకాలం సెలవులలో పిల్లలు మామూలుగా చెరువులలో కానీ, కాలువలలో కానీ, దగ్గర ఉన్నటువంటి కుంటలలో కానీ ఈతలు కొట్టడానికి తల్లిదండ్రులు తెలియకుండా వెళ్తారు కాబట్టి ఈత వచ్చిన వారి సమక్షంలోనే తల్లిదండ్రులు కానీ పెద్దలు కానీ వారి సమక్షంలో ఉండి ఈత ఈత కొట్టే కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. పిల్లల్ని ఒంటరిగా వదిలేస్తే ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి అటు విషయంలో తల్లిదండ్రులు అందరూ జాగ్రత్త వహించాల్సిందిగా మనవి. అదేవిధంగా పిల్లలు ప పదవ తరగతి ఇంటర్ పూర్తయిన వారు వాళ్ళ వాళ్ళకి వెహికల్స్ బండ్లు ఇచ్చినట్టయితే పిల్లలు ఎక్కువ వేగంతో నడిపి ప్రమాదాలకు గురై ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి మైనర్ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా బండ్లు నడపడానికి, మోటార్ వెహికల్ కానీ ఏవి నడపడానికి కూడా అవకాశం ఇవ్వకూడదని తల్లిదండ్రులు తమ పిల్లల్ని జాగ్రత్త పెట్టుకోవాలని మా తరపున విన్నపం. అదేవిధంగా ఇప్పుడు చూస్తే ఎండలు అత్యధిక అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి కాబట్టి వడదెబ్బ తగిలే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి పిల్లలు కానీ, పెద్దలు కానీ, వృద్ధులు కానీ వీలైనంత వరకు మా ఎండలకు ఏవైనా పనులున్న పొద్దున మధ్యాహ్నం పొద్దున సమయాల్లో సాయంత్రం సమయాల్లో చేసుకొని మధ్యాహ్నం ఎండకు దూరంగా ఉండి వడదెబ్బ గురి కాకుండా మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని మరొకసారి మేము సూచిస్తున్నాం. అదేవిధంగా ఈ చిన్నపిల్లలు వీధి కుక్కలు కొన్ని ప్రస్తుతం పేపర్లలో కానీ టీవీలలో కానీ కొన్ని పట్టణాలలో వీధి కుక్కలు పిల్లలని వృద్ధులు వెంబడబడి స్వైర విహారం చేస్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. కాబట్టి పిల్లలని ఇంట్లో నుండి బయటికి ఒంటరిగా, చిన్నపిల్లల్ని ముఖ్యంగా చిన్నపిల్లల్ని ఒంటరిగా వదలకూడదు. ఈ కుక్కలు లాంటివి కానీ ఏమైనా ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా మీ పిల్లల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలని, ఏ విధమైన ప్రమాదాలు కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పుడు వెంటనే డయల్ హండ్రెడ్ ద్వారా మాకు సమాచారం అందించినట్టయితే మా మా మేము సహాయ సహకారాలు అందించగలుగుతాం. కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరూ మీ పిల్లలను దృష్టిలో పెట్టుకొని ఈ వేసవి కాలంలో తగు జాగ్రత్తలు తీసుకొని అందరూ సంతోషంగా ఉండాలని మా యొక్క విన్నపం.